మండల స్థాయి రిపోర్టర్ల జీవితం అగమ్య గోచరంగా మారింది. ఏదో ఒకటి రెండు ప్రధాన పత్రికల వాళ్ళు తప్ప మిగతా పేపర్లు, టీవీ ఛానల్స్లో పనిచేసే మండల స్థాయి విలేకరులకు లైన్ అకౌంట్లే ఉండవు. అయినా నిజాలను నిగదీసేయాలని ఆతృత, బ్రేకింగ్ న్యూస్ని అందరికన్నా ముందు తాము పనిచేస్తున్న ఛానల్కే ఇవ్వాలన్న సంకల్పం మండల స్థాయి రిపోర్టర్లదే. అయినా వాళ్లకు గుర్తింపు ఉండదు, జీతభత్యాలు ఇవ్వరు. మండల స్థాయి రిపోర్టర్లు ఇచ్చే బ్రేకింగ్ న్యూస్ని మాత్రం రోజంతా తిప్పి తిప్పి టెలికాస్ట్ చేస్తారు. కానీ వార్త ఇచ్చిన రిపోర్టర్కి మాత్రం వెరీ గుడ్ అనే పదంతో సరిపెట్టేస్తారు. ఇక ఆ రోజుకు ఆ రిపోర్టర్కి అదే భోజనం. కుటుంబ పోషణకు ఏదో ఒక పని చేస్తూ జర్నలిజంపై ఉన్న మక్కువతో మౌనంగా పనిచేసుకుపోతున్నారు అంతే. తన వార్త మొదటి పేజీలో వచ్చిన బ్రేకింగ్ న్యూస్గా టెలికాస్ట్ అయినా ఆనందపడిపోతుంటాడు. కానీ ఇంటి పోషణలో మాత్రం వెనకబడిపోతాడు. అయినా జర్నలిజంపై ఉండే మమకారం మాత్రం చావదు. మరలా ఇంకో మంచి వార్త కోసం ఆలోచిస్తాడు మన విలేకరి. ఇక రాజకీయ నాయకులకు అవసరమైతే ప్రెస్ కావాలి, పిలిచి టీ కాఫీ ఇచ్చి మరీ వార్త చెప్తారు, లేదా ప్రెస్ వాళ్ళందరివి చెత్తరాతలంటూ విమర్శిస్తారు. నిజమే, మా నుదిటి రాత బాగోక జర్నలిస్టులమయ్యాం, లేకపోతే ఏ సినీ పరిశ్రమలోనో రాజకీయ రంగంలోనో ఉండేవాళ్లమే కదా. సంవత్సరానికి ఒక వెయ్యి రూపాయలు కూడా ఇవ్వని సంస్థలలో వందలాది మంది మండల విలేకరులు వార్తలు అందిస్తున్నారు. సంస్థల మనుగడకు కూడా మళ్ళీ వీళ్లే ఆదుకోవాలి యాడ్స్ రూపంలో. చేస్తే హీరో, లేకపోతే జీరో. అంతకుముందు చేసిన సేవలో మరిచిపోతారు, వారి స్థానంలో మరొకరిని పెట్టేస్తారు. ఇది మండల రిపోర్టర్ దుస్థితి. దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు వసంతాలు పూర్తయి యావత్ దేశం డెబ్బై ఐదు సంవత్సరాల వజ్రోత్సవ వేడుకలను నిర్వహిస్తుంది. ఈ డెబ్బై ఐదు సంవత్సరాల కాలంలో జీతం లేకుండా పనిచేస్తుంది ఒక మండల స్థాయి రిపోర్టరే అనడంలో సందేహమే లేదు. దేశంలో చేతి వృత్తుల కార్మికుల నుంచి దినసరి కూలీల వరకు అందరికీ పనికి తగ్గ వేతనం ఉంది. కానీ మండల స్థాయి రిపోర్టర్కి కనీసం వేతనం కూడా లేదు. ఎదుటి వ్యక్తుల బాధను, కన్నీటిని, కష్టాన్ని కథనం రూపంలో అందించే మండల విలేకరులకు మాత్రం అర్ధాకలే. అందరి బాగోగులు చూసే విలేకరి బాగును మాత్రం ఎవరూ కోరుకోరు. పైగా విలేకరా మీకేంటి సార్ అని ప్రశ్న ఒకటి వేస్తారు. వాళ్ళకేం తెలుసు చొక్కా లోపల ఉన్న చినిగిన బనీని గురించి, నవ్వులు వెనక ఉన్న కన్నీటి విషాదాల గురించి. ఎన్నికలలో ఇచ్చే వాగ్దానాలు రాయటానికి జర్నలిస్ట్ కావాలి, గెలిచిన తర్వాత మాత్రం అక్కర్లేదు. అన్నీ ఇచ్చేస్తామంటారు విలేకరులకు, కానీ ఏమీ ఎవరు. ఎవరో ఒకరు ఏదో చేస్తారని ఎదురు చూస్తాం తప్ప చివరికి మిగిలేది విషాదమే. సంఘ ప్రతినిధులు అప్పుడప్పుడు రాజకీయ నాయకులకు వినతి పత్రాలు ఇస్తారు. వాళ్ళేమో విలేకరుల కష్టాలను తీర్చేస్తామని హామీలు ఇచ్చేస్తారు. మనమేమో ఆనందంతో ఆ వార్తలను ప్రచురించేస్తాం.
మరో వినతి పత్రం ఇచ్చే వరకు ఎదురు చూస్తాం. మళ్ళీ మామూలే, రెండు రోజులు దానిపై చర్చిస్తాం. ఈసారి తప్పక నెరవేరుతుందని నమ్మేస్తాం. అలా ఏళ్ళు గడిచిపోతాయి, రిపోర్టర్ల వయసు అయిపోతుంది, వాళ్ళ పిల్లలు ఎదుగుతారు. కానీ వీళ్ళ తలరాత అలాగే ఉంటుంది. జర్నలిజంలో మండల రిపోర్టర్ల జీవితం త్రిశంకు స్వర్గం లాంటిది. పైకి వెళ్ళలేం, కిందకి దిగజారలేం, మధ్యలో వేలాడుతూ ఉండటమే మండల గ్రామీణ విలేకరుల జీవితం. ఇప్పటికైనా ప్రభుత్వాలు కళ్ళు తెరిచి మండల స్థాయి రిపోర్టర్ల జీవితాలపై దృష్టి సారించి వారి కుటుంబ పోషణ నిమిత్తం మంచి మనసుతో తోడ్పాటు అందించాలని, కనీసం విలేకరులకు పింఛన్ల రూపంలోనైనా గౌరవ వేతనం ఇవ్వాలని కోరుకుంటుంది మీ True Words ఛానల్. రాత రాసేవాడి తలరాత బాగోదని అంటారు, ఇందుకేనేమో మరి. జర్నలిజం అంటేనే నిజం. మనకి వేతనాలు లేకపోయినా ఎదుటివారి వెతలు సరిచేసేందుకు వార్తలను అందిస్తున్నాం, సహాయపడుతున్నాం, ఏమీ ఆశించకుండా. బ్రేవో my dear మండల రిపోర్టర్స్.
ఈ కథనం మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. మళ్ళీ మరో కథనంతో మీ ముందుకు వస్తాం.